ఫ్రెండ్స్, కవిత చేసిన పనికి BRS లో ఆత్మహత్యలు. ఈ విషయాల్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, BRS లో అంతర్గత వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. అయితే కవిత ఎపిసోడ్ కంటిన్యూ అవుతుందా? బుధవారం కవిత రియాక్షన్తో కొందరు నేతలు బట్టబలయ్యారా? త్వరలో ఊహించని బాంబు పేల్చనున్నారా? రానున్న రోజుల్లో కొందరు నేతల గుట్టు బట్టలు చేస్తారా? అదేవిధంగా ఆయా నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయా? అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. BRS అంటే కవిత, కవిత అంటే BRS అనే విధంగా ముద్ర వేసుకున్నారు. ఆ పార్టీలో తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. కేసీఆర్ కూతురు కావడంతో ఆమెకి తెలియకుండా ఎలాంటి విషయాలు ఉండవు. ఖచ్చితంగా ఆమెలో చెవిలో పడాల్సిందే. అదేవిధంగా మంగళవారం ఆమెని పార్టీ సస్పెండ్ చేసింది. దీనిపై అగ్గి మీద గుగ్గిలమైన కవిత బుధవారం మధ్యాహ్నం మీడియా ముందుకు వచ్చారు. ఎవరు ఊహించని విధంగా కేసీఆర్ను డిఫెండ్ చేస్తూనే కొందరు నేతల గుట్టును బయటపెట్టారు. కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావు కీలకమంటూ విమర్శలు గుప్పించారు. అంతేకాదు, పార్టీని హస్తగతం చేసుకోవాలని ఊహరచన చేస్తున్నారని మరో బాంబు పేల్చారు. అంతేకాకుండా ఆ ప్రాజెక్టుపై అవినీతితో 2018 ఎన్నికల్లో 2 డజన్ల మంది ఎమ్మెల్యేలకు ఫండింగ్ చేశారంటూ బాంబు పేల్చారు.